My channel. ఈరోజు నేను చెప్పబోయేది ఏమిటంటే, నాగజాతికి బ్రహ్మదేవుడు శాపం ఇచ్చాడు. ఎందుకు అనగా, కశ్యప ప్రజాపతికి కర్దువ దంపతులకి అనంతుడు, తక్షుడు, వాసుకి, నవినాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పించకారుడు, ఊషుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనబడిన వారినల్లా కాటువేస్తూ భయభ్రాంతులను చేయసాగిరి. దేవతలందరూ బ్రహ్మదేవుని వేడుకొనగా ఆయన కోపగించి తల్లి శాపానికి గురి అయి వారంతా నశిస్తారు అని శపించాడు రాబోయే కాలంలో. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు విమ్రులై వేడుకొనగా, మిమ్ము మమ్మల్ని అందరినీ మీరే సృష్టించారు, మాకు ఈ విధంగా శాప శాపము ఇవ్వడం న్యాయమా అని వేడుకున్నారు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటివేసి ప్రాణకోటిని నశింపచేయడం తప్పు కదా, మీరు చేసినది కూడా తప్పు కదా అని బ్రహ్మదేవుడు వారిని అందరినీ హెచ్చరించాడు. నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదని గరుడ మంత్రం చదివి వారందరినీ ఔషధ మణి సమేతులను తెప్పించుకొని వారందరినీ బ్రతికించాడు. దేవతా విహంగగణాలకు జాతులైన మీరు మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి, వాయుభక్షకులై సాధుజీవులుగా మారండి, మీ నాగ నాగజాతులంతా అతలావితల పాతాలలో లోకంలో నివాసం చేయండి అని బ్రహ్మ శాసించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరసావహించారు. తర్వాత దేవగణమంతా నాగులని ప్రశంసించారు. ఆ భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు. నాగులకు దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజుని వారిని పూజ చేయడము ఆచారంగా మారింది. My channel. ఈరోజు నేను చెప్పబోయేది ఏమిటంటే, నాగజాతికి బ్రహ్మదేవుడు.